హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో తక్కువ మసాలాలతో మంచి గ్రేవీతో చాలా రుచిగా ఉండే పాతకాలం నాటి దోసకాయ మటన్ కర్రీ రెసిపీ ఎలా చేయాలో చూద్దామండి. ఇది తక్కువ మసాలాలు వాడినా కూడా చాలా రుచిగా ఇంకా దోసకాయ ఫ్లేవర్తో మంచి టేస్టీగా కమ్మగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం మటన్ని శుభ్రంగా కడిగి ఒక ప్రెషర్ కుక్కర్లో తీసుకొని అందులో పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, అర స్పూన్ ఉప్పు, ఇంకా 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని అందులో పావు గ్లాస్ వాటర్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టి 6 to 7 whistles వచ్చే వరకు మటన్ని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ 3/4 కిలో మటన్ తీసుకున్నానండి. ఇంకా మటన్ని బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక స్టార్ ఫ్లవర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజు ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కర్రీకి పచ్చిమిర్చి ఇంకా కారం కొంచెం ఎక్కువగానే పడతాయి. ఎందుకంటే దోసకాయ పులుపు ఉంటుంది కాబట్టి ఆ పులుపును బ్యాలెన్స్ చేయడానికి మనం పచ్చిమిర్చి ఇంకా కారం కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలిపి ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి మారినప్పుడు ఇందులో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు టమాటాని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలిపి ఇందులో 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా అంతా ఒకసారి కలిపి మూత పెట్టి టమాటాని సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు మగ్గించుకుంటే టమాటా అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకుందాం.
నేను ఇక్కడ 350 గ్రామ్స్ ఉన్న దోసకాయని వేసుకున్నానండి. పైన చెక్కు లోపల గింజలు తీసేసి వేసుకున్నాను. మీరు దోసకాయ పులుపును చూసి పులుపును బట్టి వేసుకోండి. కొన్ని దోసకాయలు ఎక్కువ పుల్లగా ఉంటాయి, అప్పుడు కొంచెం క్వాంటిటీ తగ్గించి వేసుకోవాలి, లేదంటే కర్రీ మరీ పుల్లగా ఉంటుంది. ఇలా దోసకాయ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే దోసకాయలోంచి వాటర్ రావటం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మటన్ని అందులో ఉన్న వాటర్తో సహా వేసేసుకొని అంతా బాగా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకుంటే మనం కుక్కర్లో మటన్ ఉడికించేటప్పుడు వచ్చిన వాటరు ఇంకా దోసకాయ నుంచి వచ్చే వాటర్ అంతా ఎగిరిపోయి నూనె అనేది పైకి తేలుతుంది. అలా ఆ స్టేజ్లో గ్రేవీకి సరిపడా ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ mutton masala ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని బాగా కలిపి ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే మన దోసకాయ మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది చాలా ఫ్లేవర్ఫుల్గా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అన్నం, చపాతీ దేనిలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.